నాది ఘనమైన పూజ నా రాతి గిర్రల సాయ.
అందరికీ నమస్తే. అందరూ ఎట్లున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు మరొక బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసిన. సో ఈ సీజన్ మొత్తం కూడా వరి నాట్లే. అందులో ఈ రోజు కూడా వరి నాట్లకు సంబంధించిన వీడియో చేయడానికి అయితే వచ్చిన. మనకు బ్యాక్డ్రాప్లో రైతు కూలీలు ఇప్పుడే నార్పీకి కట్టలైతే కడుతున్నారు. మనం అక్కడ కనిపిస్తుంది కదా లాస్ట్లో, అక్కడికి వెళ్ళి వాళ్ళతో ముచ్చట్లు పెడుతూ పాటలు అయితే పాడిద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చైల్డ్ రైతు అవ్వలక్కలు అందరు నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా అందరూ? పొద్దున తినొచ్చిరా, తిని రాలేదా? తినొచ్చినారా? ఎవరిగా మొదగాల పెట్టేది చెప్పండి. సరే.
కొరగుడు కట్టింది వియ్యాలో వంటిల్లు మీద వియ్యాలో లో దసరా కొడ్డింది వియ్యాలో డేరల్లా మీద వియ్యాలో. పారాదు బుజ్జి. వియ్యాలో అన్నచ్చ తవ్వల్లా వియ్యాలో మేడాలున్నాయి వియ్యాలో. వియ్యాలో మేడల్ల మేనమామ వియ్యాలో బిడ్డలున్నారు వియ్యాలో. వియ్యాలో ఒక్కడ మాయన్న వియ్యాలో వచ్చన్న ఓడాయే వియ్యాలో. వియ్యాలో అన్నచ్చ తవ్వల్లా వియ్యాలో మేడాలున్నాయి వియ్యాలో. వియ్యాలో మేడల్ల మేనమామ వియ్యాలో బిడ్డలున్నారు వియ్యాలో. వియ్యాలో శలల్ల వాడాల వియ్యాలో చదువొప్పుకున్నా వియ్యాలో. వియ్యాలో చదుయాల దాపే వియ్యాలో సఖియా పోనివ్వే వియ్యాలో. వియ్యాలో సరసములు ఆడతారు వియ్యాలో సాగానియ్యారు వియ్యాలో. వియ్యాలో ఒక్కడే మాయన్న వియ్యాలో వచ్చన్న ఓడాయే వియ్యాలో. వియ్యాలో భవన్ల వాడానా వియ్యాలో బడి ఒప్పుకున్నా వియ్యాలో. వియ్యాలో బడియాల తప్పే వియ్యాలో బామా పోనివ్వే వియ్యాలో. వియ్యాలో కోమట్ల వాడానా వియ్యాలో కొలువు ఒప్పుకున్నా వియ్యాలో. వియ్యాలో కొలుయాల తప్పే వియ్యాలో కొదియా పోనివ్వే వియ్యాలో.
ఇక గంతే, నాకు రాదు.
ఊరుకు ఉయ్యాల అమ్మొచ్చినాయి తల్లి అమ్మొచ్చినాయి, కొనరే సీతకు కోరుటియాల. పాడు. ఓ, పోరి. పాడురే. అసలు.
ఏం పెట్టి కొందునమ్మా సీతకు ఉయ్యాల.
ఏం పెట్టి నేను గందు కోరుటియాల తల్లి కోరుటియాల, వారింటి ముందట శ్రీపన్యమాలు. సిరిపన్యమాల. వారింటి ముందట శ్రీపన్యమాలు తల్లి శ్రీపన్యమాలు, శ్రీపన్యమాలుకు కట్టురుయ్యాల.
ఇంకున్నది కానీ మర్చిపోయింది. ముచ్చటకు నేను పోతే మూడో నెల ముళ్ళు, అచ్చంగా ఇరిగినది ఆరో నెల ముళ్ళు. ఆ ముళ్ళు పట్టుకొని ఆసుపత్రికి పోతే ఆసుపత్రి డాక్టరి 600 అడిగే. మా షానుండి ఈ పాట మర్చిపోయి. ఆసుపత్రి డాక్టరి 600 అడిగే, 600 ఇచ్చిన గాని ముల్లే రాదాయే. 600 ఇచ్చిన గాని ముల్లే రాదాయే, మెడ మీది దారము గడవేడాలాయే. మెడ మీది గోపుతాడు గడవేడాలాయే, పక్కలున్న పలివెరుడు పక్కున్న నవ్వే. పక్కలున్న పలివెరుడు పక్కున్న నవ్వే, మా తండ్రి శంకరుడు సంతోషపడే. నల్ల నల్లది బండి నాలుగు డబ్బల బండి, నల్ల నల్లది బండి నాలుగు డబ్బల బండి. ఏ డబ్బల రాడే నల్ల సారంగులయ్యా, ఏ డబ్బల రాడే నల్ల సారంగులయ్యా.
పచ్చ పచ్చది బండి 10 డబ్బల బండి, పచ్చ పచ్చది బండి 10 డబ్బల బండి. ఏ డబ్బల రాడే నల్ల సారంగులయ్యా, ఏ డబ్బల రాడే నల్ల సారంగులయ్యా. ఎర్ర ఎర్రది బండి ఏడు డబ్బల బండి, ఎర్ర ఎర్రది బండి ఏడు డబ్బల బండి. ఏ డబ్బల రాడే నల్ల సారంగులయ్యా, ఏ డబ్బల రాడే నల్ల సారంగులయ్యా. బండెనక బండి గట్టి, బండెనక బండి గట్టి, ఏ బండ్లే వస్తావో మర్దలో కేతమ్మ, నా బండ్లే రావమ్మో మర్దలో కేతమ్మ. బండొచ్చే బండొచ్చే మైబాదా స్టేషన్లో, నా బండ్లే నువ్వు రావు మర్దలో కేతమ్మ. బండొచ్చే బండొచ్చే మానుకోట స్టేషన్లో, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండ్లే వస్తావో మర్దలో కేతమ్మ, నా బండ్లే నువ్వు రావు మర్దలో కేతమ్మ. గింతే వస్తుంది నాకు ఇక.
నసపెల్లి గండిలోన గంగధారి, ఆడినైలి ఆటలకు గంగధారి, ఆడినైలి ఆటలకు గంగధారి, మొగనైలి మోసపాయ గంగధారి.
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 ఇద్దరము గూడుదామి గంగధారి, వద్దిమాను కొరుకుదామి గంగధారి.
గంగధారి వద్దిమాను కొరుకుదాము గంగధారి.
వద్దిమాను కుంట వెనక గంగధారి, ఇడ్డి మిరిసా సన్న వడ్లు గంగధారి. ఇడ్డి మిరిసా సన్న వడ్లు గంగధారి, ఇద్దరికి తలంబ్రాలు గంగధారి. గంగధారి కొత్త కుండలా పాశమోలే గంగధారి, పాత కుండలా తేనె ఓలే గంగధారి.
కుండలా తేనె ఓల గంగదారి.
మరి కొత్త కుండలా తేనె ఓల గంగదారి, పాత కుండలా పాశమోల గంగదారి.
కొత్త కుండలా తేనె ఓల గంగదారి, పాత కుండలా పాశమోల గంగదారి.
గంగదారి పాత కుండలా పాత కుండలా పాశమోల గంగదారి, పాసిపోయే రోజులు వచ్చే గంగదారి.
పాలనేతులా పాసలాయే గంగదారి, పాసిపోయే రోజులొచ్చే గంగదారి. సీతమ్మ చిన్నది కుర్లు పేదాయో శ్రీరామ రామచంద్రుడా.
సీతమ్మ చిన్నది కుళ్ళు పేదాయో శ్రీరామ రామచంద్రుడా.
రామన్న పంపిండు లక్కదు వేనా శ్రీరామ రామచంద్రుడా.
రావణ పంపిండు లక్క దూవేనా శ్రీరామ రామచంద్రుడా.
పొల్లనని సీతమ్మ మల్లంపినాది శ్రీరామ రామచంద్రుడా.
వలనని సీతమ్మ మల్లంపినాది శ్రీరామ రామచంద్రుడా.
మెచ్చుకొని రామన్న మెడతిగే పంపే శ్రీరామ రామచంద్రుడా.
ఆ మెచ్చుకొని రామన్న మెడతిగా పంపే శ్రీరామ రామచంద్రుడా.
అన్ని పంపిన రాము తానెందు రాడు శ్రీరామ రామచంద్రుడా.
అన్ని పంపిన రాముడు తానెందుకు రాడు శ్రీరామ రామచంద్రుడా.
మురేలా భద్రాచలం ముల్లె చెల్లించి శ్రీరామ రామచంద్రుడా.
ఆ మురుగేలా భద్రాచలం ముళ్ళ చెల్లించి శ్రీరామ రామచంద్రుడా.
ముత్తపు గడుగుల్ల వచ్చే రామన్న శ్రీరామ రామచంద్రుడా.
ముచ్చపు గొడుగుల్లో వచ్చే రామన్న శ్రీరామ రామచంద్రుడా.
ఏడేల భద్రాచలం ఎండి చెల్లించి శ్రీరామ రామచంద్రుడా.
7000 భద్రాచలం ఎండి చెల్లించి శ్రీరామ రామచంద్రుడా.
ఎల్లటే జ్ఞానకి వచ్చే రామన్న శ్రీరామ రామచంద్రుడా.
ఎల్లటేనిగానెక్కి వచ్చే రామన్న శ్రీరామ రామచంద్రుడా.
పదివేల భద్రాచలం పైసలు చెల్లించి శ్రీరామ రామచంద్రుడా.
10,000 భద్రాచలం పైసా చెల్లించి శ్రీరామ రామచంద్రుడా.
పచ్చటి గొడుగుల్ల వచ్చే రామన్న శ్రీరామ రామచంద్రుడా.
పచ్చటి గొడుగుల్ల వచ్చే రామన్న శ్రీరామ రామచంద్రుడా.
అయిపోయా.
ఇరుకు ఉయ్యాలమ్మొచ్చినాయి తల్లి అమ్మొచ్చినాయి కొనరే సీతకు కోరుటియాల.
ఉయ్యాలమ్మచ్చినాయి తల్లి అమ్మచ్చినాయి నరసీతకు కొరటియాల.
కొనరే సీతకు కొరుటియాల తల్లి కొరుటియాల, ఎంబోసి నేను గొందు ఎండి ఉయ్యాల.
కొరటియాల తల్లి కొరటియాల, ఎంబోసి నేను వందు ఎండి ఉయ్యాల.
ఎంబోసి నేను గొందు ఎండి ఉయ్యాల తల్లి ఎండి ఉయ్యాల, మూలన ఉన్నది ముత్యాల రాశి.
నేను గొంతు వెండి ఉయ్యాల తల్లి ఉయ్యాల, మూలనా ఉన్నది ముత్యాల రాశి. ముత్యాల రాశి అని రారు వెనక వాడేటోళ్ళు.
మూలన ఉన్నది ముత్యాల రాశి తల్లి ముత్యాల రాశి, షటకొమ్మున చారడు ముత్యాలు పోసి.
ఉన్నది ముత్యాల రాశి తల్లి ముత్యాల రాశి, శటకోమున శరణు ముత్యాలు పోసి, ముత్యాలు పోసి,
షటకొమ్మున చారడు ముత్యాలు పోసి తల్లి ముత్యాలు పోసి, కొనడే సీతకు కోరటియ్యాల.
శరణు ముత్యాలు పోసి సీతకు కొరటియాల.
కొననే సీతకు కొరుటియాల తల్లి కొరుటియాల, వారింటి ముందట శ్రీపన్యమాలు, శ్రీపన్యమాలు తల్లి శ్రీపన్యమాలు, శ్రీపన్యమాలుకు కట్టిరుయ్యాల, శ్రీపన్యమాలుకు కట్టిరుయ్యాల తల్లి కట్టిరుయ్యాల, ఉయ్యాల లవ్వయ్యా ఊగుతున్నాడు. పాడు. ఓ బుజ్జి పాడు, మేము పాడతాం. ఏ పాడ. గది నాకు రాదు, గురుడ మల్లేశ.
గుడ మల్లేశ, గుడ మల్లేశ, గుడ గుండాల తానం ఆడు మల్లేశ.
గురుడ మల్లేశ, గురుడ మల్లేశ, గుడ గుండాల తానం వాడు మల్లేశ.
వంకాయ తోటలోనే టెంకిసలాడగానే మాకు బుద్ధులు రెండు మాను మల్లేశ.
వంకాయ తోటలోనే పంకు బుంతులు మాను, పంకు బుద్ధులు మాను గురుడ మల్లేశ.
ఆయి మల్లేశ, బాయి మల్లేశ, పాదుకోవయ్య పర్వతాల మల్లేశ.
అయి మల్లేశ, బాయి మల్లేశ, ఆడుకోవయ్య పర్వతాలు మల్లేశ.
తెల్ల తెల్ల మల్లె పూలు జల్లు జల్లు నరాలు.
తెల్ల తెల్ల మల్లె పూలు జల్లు జల్లున్నరాలు. ఒక ముక్క పోతమా తీరాదు.
పాతాల గంగలోనే నువ్వు తానమాడగానే పాప పుణ్యాలు రెండు పాపు మల్లేశ.
పాతాల గంగలోనే నువ్వు తానమాడంగా పాప పుణ్యాలు నువ్వు పోవు మల్లేశ.
ఆయి మల్లేశ, బాయి మల్లేశ, ఆదుకోవయ్య పర్వతాల మల్లేశ.
అయి మల్లేశ, బాయి మల్లేశ, ఆడుకోవయ్య పర్వతాల మల్లేశ.
ఆయి మల్లేశ, బాయి మల్లేశ, ఆదుకోవయ్య పర్వతాల మల్లేశ.
అయి మల్లేశ, బాయి మల్లేశ, ఆడుకోవయ్య పర్వతాల మల్లేశ.
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, సక్కని బాయికి ఇది ఎక్కడ?
ఒకటే అనూరు మీరు అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, బంగారు బెక్కన బాయికున్నది అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, అల్లో నేరడి, అల్లో నేరడి, అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, ఆ మాట నడిచేటి ఎట్లా పేరేంది అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో,
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, రావణ లచ్చన్న లక్కరోడ్లు అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, ఇక డెక్కలు సన్నం డేగ బైరెడ్లు అల్లో నేరడల్లా. ఇట్లా అనురి. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, ఇక నడుములు సన్నాన నాగబూతెడ్లు అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, ఈ కొమ్ములు సక్కాన కోడబైరెడ్లు అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, మూటగొట్టేవారు మొగిలిపూరాజు అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, ఆ పారేడు నీళ్ళకు పసుపు తోటాలే అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, ఈ జారిన తోట జారిన నీళ్ళకు జామ తోటాలే అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, ఇక బాలపాముడి పండు పాతి పెట్టింలే అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, ఇక మూడవ రోజుకు మొలకేరు పాడే అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, అంతా ఇంత పెద్ద మాలు అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, ఆ చెట్టు పొంగాలు పెండ్లి గుంజాలే అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, ఇక ఆమాని చెక్కాల పెండ్లి పీఠాలు అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లా, ఈ ఎల్లమ్మ మునిరాజు పెండ్లి పిల్లాలే అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, ఇక పోషమ్మ తలవాలు పొట్టి మొలకాలే అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, సీతమ్మ తలవాలు సిట్టి ముత్యాలు అల్లో నేరడల్లా. ఈడికే వస్తుంది నాకు.
గురిగింజ గురిమల్లెలు, గురిగింజ గురిమల్లెలు, మాయమ్మ వత్తాంది మంద గిరిగింజ గిరిమల్లెలు. గిరిగింజ గిరిమల్లెలు, గిరిగింజ గురిమల్లెలు, మా నాయన వత్తాంది మల్పోయి మంద గిరిగింజ గిరిమల్లెలు. గిరిగింజ గిరిమల్లెలు, గిరిగింజ గిరిమల్లెలు, మీ నాయన నాకొక్క తండ్రి కావాలి గిరిగింజ గిరిమల్లెలు.
మీ మామ నాకక్క తండ్రి కావాలి గిరిగింజ గిరిమల్లెలు.
గిరిగింజ గిరిమల్లెలు, గిరిగింజ గిరిమల్లెలు, మా నాయన వత్తాంది మల్పోయి మంద గిరిగింజ గిరిమల్లెలు. గిరిగింజ గిరిమల్లెలు, గిరిగింజ గిరిమల్లెలు, మీ నాయన నాకొక్క తండ్రి కావాలి గిరిగింజ గిరిమల్లెలు.
మీ మామ నాకొక్క తండ్రి కావాలి గిరిగింజ గిరిమల్లెలు.
గిరిగింజ గిరిమల్లెలు, గిరిగింజ గిరిమల్లెలు, మా బావ వత్తాండు మల్పోయి మంద గిరిగింజ గిరిమల్లెలు.
గిరిగింజ గిరిమల్లెలు, గిరిగింజ గిరిమల్లెలు, మా బావ వత్తాండు మల్పోయి మంద గిరిగింజ గిరిమల్లెలు.
గిరిగింజ గిరిమల్లెలు, గిరిగింజ గిరిమల్లెలు, మీ బా నాకొక్క అన్న కావాలి గిరిగింజ గిరిమల్లెలు.
గిరిగింజ గిరిమల్లెలు, గిరిగింజ గిరిమల్లెలు, మీ బావ నాకొక్క అన్న కావాలి గిరిగింజ గిరిమల్లెలు.
ఇంకేంటిది? ఇది నాకు రాదు, పాడు. నేను మర్చిపోయాను.
గిరిగింజ గిరిమల్లెలు, గిరిగింజ గిరిమల్లెలు, మా అత్త వత్తాంది మల్పోయి మంద గిరిగింజ గిరిమల్లెలు.
గిరిగింజ గిరిమల్లెలు, గిరిగింజ గిరిమల్లెలు, మీ అక్క మా అక్క వత్తాంది మల్పోయి మంద గిరిగింజ గిరిమల్లెలు.
గిరిగింజ గిరిమల్లెలు, గిరిగింజ గిరిమల్లెలు, మీ అక్క నాకక్క వదిన కావాలి గిరిగింజ
గిరిగింజ గిరి మల్లెలు, గిరిగింజ గిరి మల్లెలు, మీ అక్క నాకక్క వదిన కావాలి గిరిగింజ గిరి మల్లెలు.
గిరిగింజ గిరిమల్లెల, గిరిగింజ గిరిమల్లెల, అందరినీ చెప్పినా నీ మగడేడే గిరిగింజ గిరిమల్లెల.
గిరిగింజ గిరి మల్లెలు, గిరిగింజ గిరి మల్లెలు, అందరూ చెప్పినావు నీ మొగడేడే గిరిగింజ గిరి మల్లెలు.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం అమ్మాపురం గ్రామంకి సంబంధించిన రైతు పొలంలో ఈ రైతు బిడ్డలకు ఈరోజు నాటు వేయడానికి అయితే వచ్చినారు. ఈరోజు ఎన్ని ఎకరాలు నాటేస్తారమ్మా?
4 ఎకరాలు.
4 ఎకరాల నాటు వేయడానికి అయితే వచ్చినారు. ఆల్మోస్ట్ నారు పీకి నారు కట్టలు అయితే కట్టినారు. ఇక వాళ్ళు నాటు అయితే వేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఈ వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు ఏ సాంగ్ నచ్చిందో కామెంట్ అయితే కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక బ్లాగ్ లో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.